Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఆర్టికల్స్ చెకింగ్లో భాగంగా ఈరోజు వస్తువుల్లో ఏ Negative Energies ఉన్నాయనేటటువంటిది ఐడెంటిఫై చేస్తున్నాను. దాంట్లో ఈ నెమలి ఈ నెమలి బొమ్మలో మనకి క్యాన్సర్ అనేటటువంటి ప్రాబ్లం రిలేటెడ్ ప్రాబ్లం వచ్చిందండి. అంటే దీని దగ్గర ఉన్నప్పుడు ఏ ఆర్గాన్కు ఏ ఆర్గాన్ రిలేటెడ్ క్యాన్సర్స్ ఉన్నాయి అనేది దీన్ని మనం మళ్ళీ డిఫరెంట్ సబ్జెక్ట్ అంతా. దీంట్లో మాత్రం క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చూపిస్తుంది. మరి దీనికి ఏంటి, మనకి అనుకోకుండా కొంతమందికి క్యాన్సర్ ఉందని చెప్పి బయటపడుతుంది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. అలాంటిది మన ఇంట్లో మనం ఫుడ్ బాగా తీసుకుంటున్నాం, తర్వాత vaastu బాగుంది, అన్ని బాగున్నాయి, అంత positive energy ఉంది అనుకున్నప్పటికీ కూడా ఎంతో కొంతకాలానికి ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఈ వస్తువు మన నియర్ బై ఉందనుకోండి, ఇది ఎంతవరకు అయితే దాని యొక్క నెగిటివ్ రేడియేషన్ ఎంతవరకు స్ప్రెడ్ అయిందో, దాని యొక్క నెగిటివ్ ఫోర్స్ ఎంతవరకు ఉందో అక్కడ నివసించే వాళ్ళకి దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి ఆర్గాన్స్ ఆ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఒకవేళ గ్రహ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళకి దీంట్లో ఉన్నటువంటి Negative Energy ఆ గ్రహానికి సంబంధించినటువంటిది అయి ఉంటే రెండు ఒకటైనప్పుడు తప్పకుండా దీని Negative Energy ప్రభావం వాళ్ళ మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటన్నిటి కూడా సైంటిఫిక్ వాస్తులో చక్కటి రెమెడీస్ ఉన్నాయి. జస్ట్ ఈ స్టిక్కర్ అతికించి చూసామనుకోండి, ఇక్కడ అలా అక్కడ ఏ ఎలాంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా అది వెళ్ళిపోతుంది. ఇది చూడండి, క్యాన్సర్ ప్రాబ్లం అయిపోయింది. ఓకే, కాబట్టి ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారంటే కేవలం వాస్తుపరమైనటువంటి దోషాలు, గ్రహ దోషమైనటువంటి గ్రహాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కాకుండా మన మనం వాడే వస్తువుల్లో కూడా ఇలాంటి Negative Energy ఉంటాయని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా సైంటిఫిక్ vaastu ఎవరు చేస్తున్నారో వాళ్ళు సంప్రదించి చక్కటి పరిహారాలు పొంది సుఖవంతమైనటువంటి జీవితాన్ని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.